వచ్చి కనీసం రైతు పరిస్థితి నాశనం అయిపోతుందండి రైతులు పట్టించుకోండి రైతులు రాజు వద్దు రారాజు వద్దండి రైతు పండించిన పంట నలభై ఐదు గంటల్లో బ్యాంకులో చేస్తారో రైతు చేతి చెప్తారో ఇవ్వు పండిస్తారో ఇది వరకు రైతు ఏ రోగం ఉండేది కదండి నువ్వు పట్టి రైతుకి నలభై సంవత్సరాల రాజు చెప్తండి ఎందుకు వస్తున్నా ఒక బాధ మకాడ వర్గాలు వచ్చేటువంటి నాశనం అయిపోటువంటి నలభై సంవత్సరాలు వచ్చి రైతుకి షుగర్ బీపీ వర్షాలు వచ్చేసి చచ్చిపోతాడు కనీసం ఏ ప్రభుత్వం అయినా రైతుకి బెడ్లు పెట్టడం సారో నలభై ఐదు సంవత్సరాల డబ్బుతుంటను బిల్లని మీరు వచ్చారు తర్వాత డబ్బులు తీసారు ఆ పట్టి బోగలు వేస్తారో పెద్ద పెట్టేసి వస్తారో దగ్గర పెట్టేసి వస్తారు రేట్లు అంటారు మోడీ సార్ చంద్రబాబు నాయుడు సార్ పవన్ కళ్యాణ్ ఏ ప్రభుత్వం అయినా రైతులు పట్టించుకోండి సార్ పట్టించుకోడు సార్ లేకపోతే మీరు కాపా సార్ మంది సారో సత్తం సార్ మీరే రైతులు చంపుతున్నారు సార్ చంపుతున్నారు మా రాజు వద్దు రాజు వద్దు సార్ నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు మా రైతులు సార్